హలో మమ సందాల ముద్దుగుమ్మ శ్రీలీల ఈ మధ్య వరుస ఫోటోషూట్స్తో కుర్రకారు మదిని దోచేస్తుంది. ఈ చిన్నది ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అందచందాలతో అందరినీ మాయ చేస్తుంది. తన గ్లామర్తో ప్రతి ఒక్కరిని కట్టిపడేస్తుంది. తాజాగా బ్లాక్ చీరలో తన అందచందాలతో అందరినీ కట్టిపడేసింది ఈ బ్యూటీ. కన్నడ బ్యూటీ శ్రీలీల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ అమ్మడు పెళ్లి సందడి సినిమాతో తెలుగు వెండితెరకు పరిచయమైంది. ఈ మూవీలో ఈ అమ్మడి అందం, డ్యాన్స్కు ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయారు. మూవీ రిజల్ట్ ఎలా ఉన్నా ఈ బ్యూటీకి మాత్రం విపరీతమైన క్రేజ్ వచ్చిందనడంలో సందేహం లేదు. దీంతో ఈ మూవీ తర్వాత వరుసగా ఆఫర్స్ రావడంతో వచ్చిన ప్రతి ఛాన్స్ అందుకుంటూ ఏకంగా ఒక సంవత్సరంలోనే తొమ్మిది సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రికార్డ్ క్రియేట్ చేసింది. కానీ ఈ మూవీ అదృష్టం మాత్రం కలిసి రాలేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ అమ్మడు చేసిన చాలా వరకు డిజాస్టర్స్గా మిగిలాయి. దీంతో తర్వాత అవకాశాలు రావడం తగ్గాయి. కానీ పుష్ప టూలో కిస్సిక్కి అంటూ ఐటమ్ సాంగ్తో మరోసారి క్రేజ్ తెచ్చుకుంది. తాజాగా ఈ బ్యూటీ బ్లాక్ చీరలో డిఫరెంట్ లుక్లో ఉన్న ఫొటోస్ షేర్ చేసింది. అందులో ఈ అమ్మడి అందాన్ని చూస్తే ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. చాలా అందంగా ఉంది. కానీ ఈ ఫోటోలు చూసిన ఈ బ్యూటీ అభిమానులు శ్రీలీల ఏంటి ఇలా మారిపోయింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.